హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు గళమున దాల్చిన కలుగు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యలో రామ మందిరము ప్రతి విగ్రహ ప్రతిష్టాపన ఈ రోజుకు సంవత్సరం జరిగినందున మేము JAGTIAL పట్టణంలోని సాయిరామ్ నగర్ రోడ్ నెంబర్ వన్లో మేము ఈరోజు రాముని చిత్రపటము కలర్ వివిధ కలర్లతోని చిత్రము పటము వేసుకొని దీపాలంకరణ చేసుకున్నాము. మేము అందరము ఏకదాటిగా మహిళలము అన్ని పండుగలు అన్ని రంగాల్లోని ముందుకుండి అన్ని జనతారాజ్ యూత్ వాళ్ళు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఏ పండగ చేసుకున్నా కానీ జనతారాజ్ యూత్ ముందుండాలి. ఇక ముందు కూడా అన్ని పండుగలు జరుపుకోవాలి. మీరందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఒక ఈరోజు మన అయోధ్యలో రామ మందిరం పునఃప్రతిష్ఠ జరిగి సంవత్సరం జరుగుతున్న సందర్భంగా మన జగిత్యాల పట్టణంలోని సాయిరాం నగర్ రోడ్ నెంబర్ వన్లో జనతారాజ్ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మహిళలచే రామ మందిరం రామ బా లల్లార్ బాలరాముని యొక్క విగ్రహము ప్రతిష్ఠించి ముగ్గులతో ప్రతిష్ఠి చిత్రాన్ని ప్రతిష్ఠించి మరియు మొత్తము దీపాలంకరణ చేయడం జరిగింది. మరియు భజన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా నిర్వహించి అదేవిధంగా మన ప్రసాద పంపిణీ కూడా చేయడం జరిగింది. రామరసాన్ని కూడా ఈరోజు అందరికి కూడా పంపిణీ చేయడం జరిగి ఈ గొప్ప ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు ఆ కాలనీవాసులందరికీ కూడా ఆ రాముని యొక్క కృప అందాలని భావిస్తూ జై శ్రీరామ్.